మండలం దారకానిపాడు గ్రామంలో జరిగిన దుర్ఘటనలో మృతి చెందిన లక్ష్మీనారాయణ కుటుంబాన్ని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, మున్సిపల్ మంత్రి డాక్టర్ నారాయణ, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు కలిసి పరామర్శించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మృతుని కుటుంబ సభ్యులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఫోన్లో మాట్లాడించారు. ముఖ్యమంత్రిగారు ఆ కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటానని, నిందితులకు కఠినమైన శిక్షలు విధించేలా చర్యలు తీసుకుంటానని, ఆ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. హోంమంత్రి బాధిత కుటుంబ సభ్యులను ఓదారుస్తూ వారి సమస్యలను ప్రత్యక్షంగా విన్నారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, మున్సిపల్ మంత్రి నారాయణ కూడా అవసరమైన సహాయం అందేలా చూస్తామని తెలిపారు.
అక్టోబర్ 2వ తారీఖున మనకి జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. చాలా దురదృష్టకర సంఘటన. ఆ సంఘటనలో లక్ష్మీనాయుడు, ఆ అబ్బాయి 25 సంవత్సరాల వ్యక్తి అతి దారుణంగా హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి వల్ల హత్య చేయబడడం మనందరికీ కూడా తెలుసు. నిజంగా ఎంత దురదృష్టకర సంఘటన అంటే, ఒక చిన్న ఆర్థిక లావాదేవీల మధ్యలో డబ్బులు అడిగేదానికి మధ్యలో జరిగిన గొడవలో అతి పైశాచికంగా, చెప్పాలంటే బ్రూటల్గా, ఒక ప్లాన్డ్ ప్రకారం ఆ అబ్బాయిని చంపడం అనేది మనందరం కూడా చూస్తున్నాం. ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వెంటనే పోలీసులు ఇమీడియట్గా ఆ అబ్బాయిని మనం పట్టుకొని మళ్ళీ రిమాండ్ కూడా పంపించడం జరిగింది. ఈ హత్య జరిగిన సందర్భంలో హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళ తండ్రిని కూడా అదుపులోకి తీసుకొని అతను కూడా ప్రొవోక్ చేస్తున్నారు, అతను కూడా హత్యకు ప్రేరేపించారు అన్న సంగతి తెలుసుకొని తండ్రిని కూడా ఇమీడియట్గా కస్టడీలోకి తీసుకొని వాళ్ళిద్దరినీ కూడా ఇప్పుడు రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ హత్య కేసుని సమగ్రంగా విచారణ జరిపించడమే కాదు, ఎక్కడా కూడా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎవరైతే బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో తనకి న్యాయం జరిగే క్రమంలో ఈరోజు గవర్నమెంట్ చర్యలు తీసుకునే విధంగా కేసు కూడా కట్టడం జరిగింది. ఈ ఆర్థిక లావాదేవీలతో పాటు ఈ అమ్మాయిని కొంచెం హెరాస్మెంట్ కూడా చేస్తున్నాడు అన్న సంగతి తెలుసుకొని ఇమీడియట్గా దాని మీద కూడా కేసులు కట్టడం జరిగింది. ఇమీడియట్గా రిమాండ్కి కూడా పంపించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ అమ్మాయికి కూడా, సుజాతకి కూడా ఇద్దరు చిన్న బిడ్డలు. ఆ అమ్మాయికి కూడా 1 సంవత్సరం ఆడపిల్ల, ఇంకొక 4 సంవత్సరాల ఆడబిడ్డ. అయితే ఈ హత్య జరిగేటప్పుడు ఆ లక్ష్మీనాయుడుతో పాటు వాళ్ళ తమ్ముళ్ళైన పవన్, అదేవిధంగా పినతండ్రి కొడుకైన భార్గవ్, వీళ్ళిద్దరూ కూడా తనతో పాటు ఆ బండి మీద ఉండటం కూడా మనందరికీ తెలుసు. వాళ్ళిద్దరు కూడా ఈరోజు ఇంజూరీస్ అయ్యి వాళ్ళందరూ గాయపడి ఈరోజు గుంటూరు హాస్పిటల్లో ఈరోజు అక్కడ ఉండటం కూడా జరిగింది. అయితే మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు గవర్నమెంట్ కూడా చాలా కంపల్సరీగా ఈ బాధిత మహిళకి, మన సుజాతకి కంపల్సరీగా న్యాయం జరగాలి. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా న్యాయం జరగాలన్న దృక్పథంతో ఈరోజు మేమందరం పాటు పనిచేస్తున్నాం. ఈ ఇన్ఫర్మేషన్ మా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలిసిన తర్వాత ఫస్ట్ నుంచి కూడా మేము ఫాలోఅప్ చేసుకుంటూనే ఉన్నాం. హత్య జరిగిన తర్వాత నుంచి రిమాండ్కి పంపించి మళ్ళీ వాళ్ళందరికీ కూడా కేసులు కట్టి ఈ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పరంగా మేము అన్ని కూడా డాట్ టు డాట్ క్రోనలాజికల్గా మేము చూసుకుంటూనే ఉన్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఒక నివేదికను ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు ఈ నివేదికను అడగడానికి కూడా కారణం కూడా ఏంటంటే, ఈ అమ్మాయికి ఏ రకంగా మనం ఆర్థిక సహాయం చేయాలి, ఈ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలి అన్న ఒక ఎత్తు అయితే, ఈ రకంగా బ్రూటల్గా చంపిన తర్వాత ఎవరూ కూడా బయట తిరగడానికి వాళ్ళ అర్హత లేదు. ఇమీడియట్గా వాడికి శిక్ష పడేదానికి, నిందితుడికి శిక్ష పడేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద కూడా ఒక సమగ్రమైన నివేదికని సమర్పించమని నన్ను ఇక్కడ నారాయణ గారిని, అదేవిధంగా బొలిశెట్టి శ్రీను గారిని కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున ఒక కమిటీని ఇక్కడికి పంపించడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మాయితో కూడా చాలా అన్ని విషయాలు చాలా క్లియర్గా మాట్లాడడం జరిగింది. ఆ అమ్మాయి తన సొంత సోదరితో చెప్పుకునే విధంగా ఈరోజు తన విషయాలన్నీ కూడా ఏం జరిగింది ఏంటనేది కూడా మొత్తం అంతా చెప్పింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సాక్షాత్తు అమ్మాయితోనే మాట్లాడడం జరిగింది. తనకి భరోసా ఇవ్వటం జరిగింది. అమ్మాయిని అన్ని విధాల కుటుంబ పరంగా అదేవిధంగా అన్ని విధాల అమ్మాయిని ఆదుకుంటామని చెప్పి అమ్మాయికి భరోసా ఇవ్వటం జరిగింది. ఈ అమ్మాయి ఒకటే కోరుకుంటుంది, ఈరోజు నన్ను ఇబ్బంది పెట్టి ఈరోజు నా బిడ్డలకి తండ్రి లేని వాడిని చేశారు, నా పిల్లల్ని తండ్రి లేని బిడ్డల్ని చేశారు, నాకు అన్యాయం జరిగింది, వాడికి ఎట్టి పరిస్థితుల్లోని శిక్ష పడాలి, ఎట్టి పరిస్థితి బయటికి రాకూడదు, నాకులాగా ఏ అమ్మాయికి కూడా జరగకూడదు అని నన్ను దండం పెట్టి అడిగింది అమ్మాయి. నిజంగా చేయాల్సిన బాధ్యత కూడా మా అందరి మీద కూడా ఉంది ఈరోజు. ఎందుకంటే ఎలా పడితే అలా ఇష్టానుసారంగా మేము చెప్పిందే వేదం, మేము ఎలా చెప్తే అలా జరుగుతుంది అనుకునే రకంగా ఉండి ఎలా పడితే అలాగ అమ్మాయిలు ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చి ఇలా చంపుకునే పరిస్థితులు వస్తే డెఫినెట్గా గవర్నమెంట్ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. డెఫినెట్గా దీని మీద మార్నింగ్ కూడా మేము మాట్లాడినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అతనికి రిమాండ్లో ఉన్న అతను బెయిల్ మీద బయటికి రాకుండానే శిక్ష పడే పరిస్థితి రావాలి, దానికి తగ్గట్టుగా న్యాయ నిపుణులతో సంప్రదించండి, వీలైతే ఒక స్పెషల్ కోర్టు కూడా ఏర్పాటు చేసి ఆ నిందితుడికి శిక్ష పడేటట్టు చేయాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మేమందరం కూడా పనిచేయడం జరుగుతుంది. నేను ఒకటే వినవించుకుంటున్నా, ఈరోజు ఒక ఆడబిడ్డ తాలూకా కన్నీళ్ళు ఇది, ఒక ఆడబిడ్డ తాలూకా ఆవేదన, ఒక కుటుంబం, ఒక తల్లి తండ్రి తాలూకా కడుపు కోత. దీన్ని అనవసరంగా నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా విజ్ఞప్తి చేస్తున్నా, అట్ the same time ఒక మహిళగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక తల్లిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని దయచేసి రాజకీయాలుకి చేయకండి. ఇంకొకటి ఏంటంటే కులాలకి ఆపాదించి కుల రాజకీయాలు చేయాలని చేసి దీన్ని అనవసరంగా రాజకీయాలకు ఉపయోగించుకోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరించి నేను అడుగుతున్నా. ఎందుకంటే ఈరోజు మీకు వీలైతే అమ్మాయికి సాయం చేయండి, వీలైతే అమ్మాయికి భరోసాగా నిలబడదాం, ఆ కుటుంబానికి భరోసాగా నిలబడదాం. ఈరోజు గవర్నమెంట్ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇమీడియట్గా మేము తెచ్చుకున్న మా అబ్బాయిని అదుపులోకి తీసుకున్నాం. డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్గా కేసు ఫైల్ చేసుకొని పోలీస్ శాఖ తరపున మేము అన్నీ కూడా ఎంక్వైరీలు కూడా చేసుకుంటున్నాం, రిమాండ్కి పంపించుకున్నాం. ఈరోజు ఇన్వెస్టిగేషన్ కూడా చాలా వేగవంతంగా చేస్తున్నాం. ఈ అబ్బాయికి ఎవరైతే సహకరించారో, ఎందుకంటే ఈ అబ్బాయి ప్రీ ప్లాన్డ్గా చేశాడా, యాక్సిడెంట్లుగా చేయడం అంటే యాక్సిడెంట్ కాదండి, కనిపిస్తే గుద్దాడా, లేకపోతే ముందుగానే ఊహించుకొని ఆ అబ్బాయి పలానా దగ్గరికి వస్తాడన్న సంగతి తెలుసుకొని ఆ అబ్బాయి హత్య చేశాడా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఎంక్వైరీ చేసి సమగ్రమైన నివేదికను కూడా తొందరలోనే సమర్పించి ఇమీడియట్గా అబ్బాయికి శిక్ష పడే ఏర్పాటు కూడా మేము చేసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి దీన్ని కులాలకి మతాలకి ఆపాదించకుండా, ఈ అమ్మాయి భవిష్యత్తుని రాజకీయం చేయకుండా, ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని రాజకీయం చేయకుండా, వీలైతే అందరూ కూడా మానవతా దృక్పథంతో అమ్మాయికి సపోర్టివ్గా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏమవుతుందంటే, విషయం ఏమవుతుందంటే, అయ్యో ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది, ఇద్దరు బిడ్డలు తండ్రి లేకుండా పోయారు, ఒక తల్లి తండ్రి కడుపుకోత గురయ్యారని ఆలోచన కానీ ఆ మానవతా దృక్పథం కానీ లేకుండా ఎక్కడైనా శవరాజకీయాలు చేయడానికి రెడీగా ఒక బ్యాచ్ అయితే రెడీ అవుతుంది. ఎంత దారుణం అంటే, రీసెంట్గా నేను మొన్న చూశానండి, ఒక ముస్లిం యాక్చువల్గా ఒక ముస్లిం ఒక ఆవిడకి ఏం చేశారంటే కాపు కమ్యూనిటీ అని చెప్పి ఒక ఫేస్బుక్ ఐడిని క్రియేట్ చేసి అందులోని గవర్నమెంట్ని తిట్టడం, లేకపోతే కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి రెడీ అయినట్టుగా కూడా కొన్ని పోస్టింగ్ పెట్టారు. ఆ డేటా అంతా మా దగ్గర ఉందండి. వాళ్ళందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో అదుపులోకి తీసుకుంటాం. ఒకటే విన్నవించుకుంటున్నామండి ఈరోజు. ఒకటేంటంటే క్రిమినల్కి మతం ఉండదు, కులం ఉండదండి. Criminal is criminal. వాడు ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా క్రిమినల్ క్రిమినలే కాబట్టి దాన్ని చట్టం అలాగే చూసుకుంటాం. కానీ నేనేమంటానంటే వీలైతే అమ్మాయి ఎంత అండి, అమ్మాయి పరిస్థితి ఎంత చెప్పండి, అమ్మాయి కుటుంబ నేపథ్యం ఎంత చెప్పండి. నిజంగా మీరు రాజకీయం చేయాలనుకుంటే అమ్మాయికి ఏదైనా సాయం చేసి తర్వాత మాట్లాడొచ్చు కదా. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కులాల గురించి మాట్లాడేసి వెళ్ళిపోయే పరిస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా చాలా మంది కులాల మధ్య చిచ్చు రగిల్చడానికి మ్యాక్సిమం ఏంటంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాళ్ళు అలాంటి ప్రయత్నాలు ఉన్నా కూడా మానుకోండి, లేకపోతే కనుక కఠిన చర్యలు వాళ్ళ మీద తీసుకోబడతాయి. ఏదైతే అబ్బాయి ఒక్కడు వెళ్ళాడా, అబ్బాయికి ఎవరైనా ప్రేరేపించారా, లేకపోతే అబ్బాయి ఎవరైనా హెల్ప్ తీసుకున్నారా, హరిచంద్ర ప్రసాద్ ఎవరైనా హెల్ప్ తీసుకున్నారా అన్న విషయాన్ని కూడా టెక్నికల్గా మేము ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ టైం బీయింగ్ తీసుకున్నాం తప్పించి అంతకుమించి వేరేది ఎవరిని కూడా రక్షించాల్సిన అవసరం లేదు, ఆలోచన కూడా లేదు. ఇందులోని ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడుతుంది. ఇందులో ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేయాల్సిన ప్రసక్తే లేదు. దీనికి సంబంధించి టెక్నికల్ టీము, అదేవిధంగా ఫోరెన్సిక్ టీము ప్రతి ఒక్కరు కూడా దీని మీద సమగ్రంగా విచారణ జరిపిస్తున్నారు. విచారణ నివేదిక అతి తొందరలో వస్తుంది. ఇందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేస్తాం. అక్కడ హత్య జరిగింది. ఆ హత్యని కంపల్సరీగా ముందు ఇమీడియట్గా అక్కడ ఇద్దరు క్షతగాతలు ఉన్నారు, గాయపడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళిద్దరినీ కూడా ఇమీడియట్గా అక్కడ నుంచి హాస్పిటల్కి పంపించాలి. ఈ కార్యక్రమం అంతా చేశారు. మీరు చెప్పిన ప్రతి చిన్న లాజికల్ పాయింట్ని, క్రోనలాజికల్ పాయింట్ని కూడా పోలీసులు విచారణ జరిపిస్తున్నారండి. మేము ఒకటే చెప్తున్నామండి, ఇందులో ఎవరిని రక్షించాల్సిన అవసరం మాకు లేదు. కంపల్సరీగా ఇందులో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా శిక్ష పడేటట్టు మేము చేసుకుంటాం. అందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. వైద్యం గురించి ఆయన ప్రతి ఖర్చుని కూడా గవర్నమెంటే భరుస్తుందండి. ఇప్పుడు ఆ పిల్లలిద్దరికి కూడా, పవన్కి తనకి తను అదేవిధంగా భార్గవ్ వాళ్ళిద్దరికీ కూడా వాళ్ళ కుటుంబ పరంగా కూడా ఎలా ఆదుకోవాలన్న దాని మీద, అదేవిధంగా సపరేట్గా ఈ అమ్మాయిని ఎలా ఆదుకోవాలి, సుజాతను ఎలా ఆదుకోవాలి, అదేవిధంగా వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా మనం సంరక్షించాలన్న దాని మీద కూడా గవర్నమెంట్ ఒక నివేదికను కోరింది. ఈరోజు కలెక్టర్ గారు, నారాయణ గారు, అదేవిధంగా నేను, మా బొలిశెట్టి శ్రీను గారు అందరం కలిపి ఒక నివేదిక ఇవ్వబోతున్నాం. ఆ నివేదిక ఆధారంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళకి కాంపెన్సేషన్ కానీ ప్రభుత్వ ఆర్థిక సహాయాలు అన్నీ కూడా అనౌన్స్ చేస్తారు.
నాకు సీఎం సార్ కూడా, చంద్రబాబు నాయుడు సార్ కూడా మాట్లాడారు, పవన్ కళ్యాణ్ సార్ కూడా మాట్లాడారు. దీని గురించి చర్యలు గట్టిగా తీసుకోవాలని నేను కోరుకున్నాను. ప్రభుత్వం నాకు నేను కోరుకునేవన్నీ చేస్తామని చెప్పి చెప్పారండి. సార్ కూడా నాకు ధైర్యాన్ని చెప్పారు, మేము ఉన్నామని చెప్పారండి. కేసునైతే నేను గట్టిగా టేకప్ చేస్తానని చెప్పారు. అతన్నైతే బయటికి రానివ్వండి అని చెప్పారండి. నేను కోరుకుందంటే ఒకటేనండి, ప్రభుత్వాన్ని, సార్నైనా మేడంనైనా ఎవరినైనా నేను కోరుకునేది ఒకటే, నాకు జరిగిన అన్యాయాన్ని అన్యాయంలాగా మీరు చూపించండి. దీన్ని రాజకీయం కానీ కులం కానీ చేయకండి దయచేసి. అది నాకు ఇబ్బందిగానే ఉందండి. మీరు అలా చేయడం కూడా నాకు అలానే ఇబ్బందిగా ఉంది. నేను ప్రతి వాళ్ళకి చెప్పేది ఒకటేనండి, దీన్ని రాజకీయం కానీ కులపరంగా కానీ చేయొద్దండి.